కావలి మండలంలో పొదుపు సంఘాలకు కావలి మహిళా సమాఖ్య విస్తృత సేవలు అందిస్తూ జిల్లా స్థాయిలో వివిధ విభాగాల్లో మొదటి స్థానం సాధించినట్లు కావలి వెలుగు ఏపీఎం కృష్ణారావు తెలిపారు. కావలి వెలుగు కార్యాలయంలో సోమవారం కావలి మండల మహిళా సమాఖ్య ఈసీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ ఇచ్చిన లక్ష్యాలను సాధించడం, వివిధ విభాగాల్లో మొదటి స్థానంలో నిలిచినట్లు తెలిపారు. రుణాల గ్రౌండింగ్, రికవరీతో జిల్లా మొదటి స్థానం సాధించారన్నారు. ఇందుకు జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ పురస్కారంతో అభినందించినట్లు తెలిపారు. దీంతో మండల సమాఖ్య సమావేశంలో పురస్కారాలు ప్రదర్శించి హర్షం వ్యక్తం చేశారు. ఇదే ఉత్సాహంతో పనిచేద్దామని ఏపీఎం తెలిపారు. ఈ సమావేశంలో ఏరియా కోఆర్డినేటర్ వెంకటేశ్వర్లు, సీసీలు రసూల్, చిరంజీవి, శివయ్య, ప్రసాద్, మాల్యాద్రి, మహిళా సమాఖ్య సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కావలి మండల మహిళా సమాఖ్య ఏపీఎంగా బాధ్యతలు తీసుకుని తొమ్మిది నెలలు కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఎంఎంఎస్ మీటింగ్ మండల మహిళా సమాఖ్య ఈసీ సమావేశం జరుగుతుంది. దాంట్లో భాగంగా గత నెలలో గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు జిల్లాలోని కావలి మండల మహిళా సమాఖ్య స్త్రీనిధిలోను, ఓఎన్డిసిలోను మరియు మూడు నాలుగు విభాగాల్లో జిల్లాలోని ప్రథమ, ద్వితీయ స్థానాల్లో ఉన్నందున అభినందించి జిల్లాలోని ఎక్కువ అమౌంట్ గ్రౌండింగ్ చేసినందుకు సిసి గారికి మరియు మండల సమాఖ్యకు ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ సాధించిన జిల్లాలో మొట్టమొదటి మండలంగా ఈ మండల సమాఖ్యకి గౌరవ పురస్కారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్పిఏ జీరో చేసిన మండలంగా కూడా పురస్కారం ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆశించినటువంటి ప్రతి కుటుంబానికి ఒక ఎంటర్ప్రెన్యూర్ అనే దా శ్లోకంలో భాగంగా మండలంలో ఎక్కువ మందికి ఆన్లైన్ డిజిటల్ నెట్వర్క్ కామర్స్ ద్వారా ఎక్కువ బిజినెస్ చేసినందుకు కూడా మండలానికి పురస్కారం ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం సూచించిన సూచనల మేరకి మరియు గౌరవ కలెక్టర్ గారు, మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మార్గదర్శకత్వంలో మా సిబ్బంది అందరూ సమిష్టిగా కష్టపడుతూ అన్ని గ్రామ సంఘాలని ఆదాయంలోకి తీసుకురావడానికి కఠోరంగా శ్రమిస్తున్నాం. ప్రభుత్వం సూచనల మేరకి వాళ్ళు నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడానికి ఉమ్మడిగా కష్టపడుతూ ముందుకెళ్తున్నాం. అదేవిధంగా వివోఏలు అండ్ ఓవీలు, స్వయం సహాయ సంఘాల తల్లులు కూడా మాకు పూర్తి స్థాయిలో సహకరించి వారి జీవన ప్రమాణాల మెరుగుదలకి, వారి ఆదాయ అభివృద్ధికి మరింత కృషి చేస్తామని ఈ సందర్భంగా మండల మహిళా సమాఖ్య సమావేశ సందర్భంగా అందరం ప్రామిస్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Viswasai educational society వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.